ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు చాలామంది ఉపవాసం ఉంటూ పొద్దునుంచి సాయంకాలం పూట జాగారం కూడా చేస్తారు. నేను కూడా చిన్నప్పుడు చాలా చేశాను. ఎలా చేశానంటే, థియేటర్లో మూడు సినిమాలు వేసేవాడు. వాడు భూ కైలాస్ అంటాడు, ఇంకోటి అన్నీ మంచి సినిమాలు వేస్తాడు. అంటే కథలు మనకి మన ఇతిహాసాలు మన పురాణాల నుంచి తీసిన కథల్నే అక్కడ సినిమాలుగా తీసినవి. ఆ రోజు మూడు సినిమాలు, తొమ్మిది నుంచి పన్నెండు దాకా, రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు, పన్నెండు నుంచి మూడుకి, మూడు నుంచి ఆరు దాకా. అంటే ఇక నిద్రపోమంటే థియేటర్లో కూర్చుంటాం అనమాట. ఇక నిద్రపోతే థియేటర్లో నిద్రపోవాలి. సో అలా వెళ్ళి వస్తుండేవాడు. అదొకటి. అట్లా కాకుండా గుడికి వెళ్ళి, ఒక గుడి ఉండేది, ఏదో గుడి, ఆ గుడిలో భజనలు జరిగేవి. ఆడు కూర్చొని రాత్రంతా భజన. సో అలా చేసేవాడు. సో అది అలా చేసి అసలు శివరాత్రి అట్లా గడిపేవాడు. సరే, అది అది నిజంగా అట్లా చేయాలా ఇట్లా చేయాలా అన్నది ఒక ఆచారం, ఒక పద్ధతి, ఒక గుడి సిచ్యువేషను ఇలాంటివి ఉండేవి కాబట్టి మన పూర్వీకులు ఎలా చేస్తాం మనం అంతా అలా చేసుకుపోతాం. విశేషం ఏంటంటే అలా చేయటం మంచిదా, ఎలా చేయటం మంచిది శివరాత్రి నాడు అన్నది ఇంపార్టెంట్. మీకు తెలుసు నేను యజ్ఞము యాగాదుల గురించి మాట్లాడతాను కాబట్టి యజ్ఞ యాగాదుల గురించి తప్పకుండా యజ్ఞయాగాదులు చేయాలి వీలైనంత మటుకు. వీలు కాకపోతే ఏం చేస్తాం, కానీ వీలైతే చేయండి. ఒకవేళ మనకి ఈ శివుడి గురించి తెలుసుకోవాలి అంటే, శివుడు అంటే అమంగళాన్ని పోగొట్టేవాడు. సో మనకి శివ అంటే అర్థం అవుతుంది అనమాట. అంటే మనం శివ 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 అంటుంటాం కదా. సో ఇలా అనొచ్చా అనకూడదా, ఎలా అనాలి, ఎలా అంటే మంచిది అని ఇప్పుడు ఎలా అన్నా అనుకోండి, మీ ఇష్టం అది. అయితే విశేషం ఏంటంటే ప్రత్యేకించి ఒక విషయం ఉంది. అదేంటంటే ఒక మాట జీవితంలో కొంతమందికి సడన్గా మృత్యు భయం వస్తుంది. ఆ మృత్యు భయం వచ్చినప్పుడు ఏం చేయాలి, దానికి ఏమిటి పద్ధతి అంటే రుద్రహ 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 అలా అనుకోవాలన్నమాట. అంటే ఎన్నిసార్లు అనుకోవాలంటే అన్నిసార్లు అనుకోవచ్చు. ఎలా అయితే మీరు ఒక పామును చూసినప్పుడు పాము పాము అంటారు కదా, భయంతో అంటారు. అలానే రుద్రుని కూడా భయంతోనే స్మరించాలి. రుద్రహ రుద్రహ రుద్రహ, భయం అన్నమాట. ఆ భయాన్ని చూపిస్తే కనుక మీకు రుద్రుడి నుంచి మీకు హెల్ప్ వస్తుందన్నమాట. సో రుద్రహ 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 ఎన్నిసార్లు అట్లా అనొచ్చు అనమాట. సో సామాన్యంగా మనం మాటలు మాట్లాడేటప్పుడు పాం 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 అని ఎన్నోసార్లు అంటాం. అంటే ఎంత భయం వేస్తే అన్నిసార్లు అంటాం అనమాట. అలానే మీరు రుద్రుని కూడా తలుచుకునేటప్పుడు ఎంత భయం వేస్తే అంత తలుచుకోండి. రుద్రహ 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 అలా ఎన్నిసార్లు మీకు భయం అనిపిస్తే అన్నిసార్లు మీరు అట్లా అనుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు ప్రయోజనం ఉంటుంది. ట్రై చేసి చూస్తారు కదా. ఉంటానండి. ఓం.